నమస్తే. మొత్తానికి దసరా పండుగ రాబోతా ఉన్నది. మహిళలందరికీ కూడా బతుకమ్మ పండుగ రాబోతా ఉంది. ముందుగా KMR news తరపున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలలో బతుకమ్మ పండుగ చేసుకునేటువంటి ప్రతి ఒక్క మహిళలకు, అక్కా చెల్లెలందరికీ కూడా KMR news తరపున, KMR management తరపున ముందుగా బతుకమ్మ శుభాకాంక్షలు. సో బతుకమ్మకు సంబంధించి ఇది కీలకమైనటువంటి అప్డేట్ విషయాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈసారి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం క్రియాశీలకమైనటువంటి నిర్ణయం తీసుకొని గిన్నిస్ బుక్ కోసం ఒక గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును సాధించడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటును చేయబోతా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకుందాం. ఇక అతి తొందరలోనే బతుకమ్మ పండుగలు స్టార్ట్ కాబోతా ఉన్నాయి. నాకు తెలిసి నెక్స్ట్ ఆదివారం నుంచి బతుకమ్మ పండుగ మొదలు కాబోతా ఉంది. మొదటి రోజు బతుకమ్మకి సంబంధించి వరంగల్లోని వేయిస్తంభాల గుడి, అంటే ఈ నెల 21న వరంగల్లోని వేయిస్తంభాల గుడి దగ్గర నుంచి ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమాలు మొదలైతే ముగింపుకు సంబంధించి ట్యాంక్ బండ్ వద్ద ముగింపు వేడుకలు జరుగుతాయి. ఎల్బీ స్టేడియంలో 28వ తారీఖు రోజు ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని 10,000 మంది ఆడపడుచులతోని అంగరంగ వైభవంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించేందుకోసం ఏర్పాట్లను చేయబోతా ఉన్నది. ప్రతి జిల్లాకు 30 లక్షల రూపాయలు బతుకమ్మ నిర్వహణ ఏర్పాట్ల కోసం జిల్లా కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళబోతా ఉన్నాయి. సుమారుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలకు 12 కోట్ల రూపాయలను ఇప్పటికే నిధులను కేటాయించబోతా ఉన్నారు. బతుకమ్మ సంబరాలను అంగరంగ వైభవంగా గత ప్రభుత్వం నిర్వహించిన దానికన్నా రెట్టింపుగా నిర్వహించాలన్న నిర్ణయంతో గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ఖచ్చితంగా కూడా గిన్నిస్ రికార్డును సాధించాలి, Bathukamma festival Telangana Guinness book of world రికార్డులో నిలవాలి బతుకమ్మ పండుగలో అన్నటువంటి విషయాన్ని టార్గెట్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. ప్రతి జిల్లాకు 30 లక్షల రూపాయలను కేటాయించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 12 కోట్లను ఏర్పాటు చేయబోతా ఉన్నారు. 28న ఎల్బీ స్టేడియంలో 10,000 మంది మహిళలతో ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తా ఉన్నారు. 30వ తేదీన ట్యాంక్ బండ్ వద్ద జరిగేటువంటి వేడుకల్లో ముఖ్యమంత్రితో పాటుగా ప్రముఖులు కూడా పాల్గొంటారు. అది ముగింపు కాబోతా ఉన్నది. ఈసారి జరగబోయేటువంటి బతుకమ్మ వేడుకల్ని క్రియాశీలకంగా తీసుకొని బతుకమ్మను అంగరంగ వైభవంగా తెలంగాణ ఆడపడుచులకు తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా బతుకమ్మ ఉంటుంది కనుక బతుకమ్మ తల్లి పండుగను అంగరంగ వైభవంగా చేసేందుకు ఏర్పాట్లను సిద్ధం చేస్తూ ఉన్నారు. బతుకమ్మకు సంబంధించినటువంటి లాస్ట్ రోజు అమ్మవారిని గంగమ్మ ఒడికి చేర్చేటువంటి కార్యక్రమం ఉంటుంది కనుక కుంటలు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. బతుకమ్మ ఆడేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నా వాటిని అన్నింటినీ కూడా ఏర్పాట్లను సిద్ధం చేయబోతా ఉన్నారు. బతుకమ్మ తల్లి విగ్రహాలను ఎక్కడైతే ఉన్నాయో ఆ విగ్రహాలను కూడా పూర్తి స్థాయిలో అంగరంగ వైభవంగా నీట్గా తయారు చేయబోతా ఉన్నారు. వాగులు, వంకలు, చెరువులు వాటిని అన్నింటినీ కూడా ఏర్పాట్లను చేయడంతో పాటుగా అక్కడ బతుకమ్మ ఆడుకోవడానికి ఏర్పాట్లను, లైటింగ్ సిస్టమ్స్ని, దాంతో పాటుగా డీజే సెటప్లను, వీటన్నిటి కోసం కూడా ప్రత్యేకమైనటువంటి బడ్జెట్లను కేటాయించి పూర్తిగా ప్రతి జిల్లాలలో కూడా కంప్లీట్గా కూడా బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించాలి అన్నటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈసారి ముందుకు వెళ్తా ఉంది. మరి ఈసారి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని తెలంగాణ ప్రభుత్వం సాధిస్తుందా, బతుకమ్మ పండుగలు నేషనల్ లెవెల్కు అందుకోబోతున్నాయా అనేది వేచి చూడాల్సిన సిచ్యువేషన్స్ కనబడతా ఉంది. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.